ఇవ్వాలి, హమాలీ కార్మికులకు పెంచిన కూలీ రేట్ల జీవోను అమలు చేయాలి. హమాలీ కార్మికులకు పెంచిన కూలీ రేట్ల జీవోను, కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐని అమలు చేయాలి.
కూలీ రేట్లు, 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 కూలీ రేట్లు.
అమలు చేయాలి. హమాలీ సివిల్ సప్లై హమాలీ కార్మికులకు పెంచిన కూలీ రేట్ల జీవోను అమలు చేయాలి. సివిల్ సప్లై హమాలీ కార్మికులకు పెంచిన కూలీ రేట్ల జీవోను అమలు చేయాలి. సివిల్ సప్లై హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డును అమలు చేయాలి. సివిల్ సప్లై హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డును వర్ధిల్లాలి. సివిల్ సప్లై హమాలీ వర్కర్స్ యూనియన్ వర్ధిల్లాలి. సివిల్ సప్లై హమాలీ వర్కర్స్ యూనియన్ ఇవ్వాలి. హమాలీ కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేయాలి. హమాలీ కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ 2024 1వ తేదీ నుంచి హమాలీ కార్మికుల కూలీ రేట్లను అమలు చేయాలి. జనవరి 24, 2021 నుంచి హమాలీ కార్మికుల కూలీ రేట్లను ఇవ్వాలి. హమాలీ కార్మికులు పెంచుతున్న కూలీ రేట్లకు జీవోను ఇవ్వాలి. హమాలీ కార్మికులకు పెంచుతున్న కూలీ రేట్ల జీవోను వర్ధిల్లాలి. సివిల్ సప్లై హమాలీ వర్కర్స్ యూనియన్ అమలు చేయాలి. హమాలీ కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐని
నుంచి 28 రూపాయలు పెంచింది. అప్పటి నుంచి ఇప్పటికి జీవో ఇవ్వలేదు, అరియర్స్ కూడా ఇవ్వలేదు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా హమాలీ కార్మికులు అన్ని తహసీల్దార్ గారికి, అదేవిధంగా గొడౌన్ డ్యూటీల గారికి నిన్న ఈరోజు వినతి పత్రాలు పెట్టారు. అట్లాగే మన మిత్రులలో 30 మంది మన హమాలీ కార్మికులు ఇక్కడ మన మొన్న డ్యూటీ గారికి ఇచ్చారు సార్, మన కలెక్టర్ గారికి ఇచ్చారు. ఈరోజు కంభం మండలంలో తహసీల్దార్ గారికి ఇస్తారు. ప్రభుత్వానికి కూడా జిల్లా కలెక్టర్ గారు పట్టుకోవచ్చు.
సివిల్ సప్లై పౌర సరఫరాలో రేషన్ బియ్యం తోలుతున్నారు. ఆ గొడౌన్లో పనిచేసేటువంటి కార్మికులు దాదాపు 4000 మంది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గొడౌన్లలో పనిచేస్తున్నారు. ఈ పనిచేస్తున్నటువంటి కార్మికులకి ఏదైతే ఎత్తుడు దించుడు కూలి కింటాకు ఉందో 25 రూపాయల నుంచి 28 రూపాయల దాకా పెంచుతూ అప్పుడు గవర్నమెంట్ హామీ ఇచ్చింది. ఇప్పటికీ జీవో రాలేదు. మనం సిఐటియుగా ముఠా వర్కర్స్ యూనియన్గా డిమాండ్ చేస్తున్నది ఏదైతే జనవరి 2024 నుంచి గవర్నమెంట్ కూలీ రేట్లు పెంచుతూ ప్రకటన చేసిందో దానికి అరియర్స్ కూడా కలిపి ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా మున్సిపల్ వర్కర్స్ ముఠా కార్మికులుగా మన ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. రెండవది, ప్రతి సంవత్సరము హమాలీ కార్మికులు కూలీ రేట్లు పెంచాలి. ఇవాళ ధరలు పెరుగుతా ఉన్నాయి, విద్యుత్ ఛార్జీల ధరలు పెరుగుతా ఉన్నాయి, నిత్యావసర ధరలు పెరుగుతా ఉన్నాయి. ఇవాళ ఎత్తుడు దుంచుడు కూలి 28 రూపాయలతో ముఠా కార్మికుడు జీవితాన్ని గడపలేడు. అందుకని దీన్ని ఇంకో 2 రూపాయలు అదనంగా తయారు చేసి 30 రూపాయలు హమాలీ కార్మికులు రేట్లు ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా ముఠా కార్మికులు డిమాండ్ చేస్తున్నాం. రెండవది, ఇవాళ చాలా చోట్ల హమాలీ కార్మికులు వ్యవసాయం దెబ్బతిన్న తర్వాత పట్టణ ప్రాంతాలకు వలస వస్తా ఉన్నారు. ఈ హమాలీ కార్మికులకు అందరికీ కూడా ఒక సంక్షేమ బోర్డు, భవన నిర్మాణ కార్మికుల్లాగా హమాలీ కార్మికులు కూడా ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి హమాలీలకు నిధులు కేటాయించి దాని ద్వారా గుర్తింపు కార్డులు, పిఎఫ్, ఈఎస్ఐ, అదే ప్రమాద బీమా, లేదు కార్మికుడు చనిపోతే ఇచ్చేటువంటి ఇన్సూరెన్స్ లాంటివి కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి సిఐటియు హమాలీ వర్కర్స్ మన ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పేసి నిన్న ఈ రోజు అన్ని మండల కేంద్రాల్లో తహసీల్దార్ గారికి నిరసన తెలియజేసి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. మన గిద్దలూరులో కూడా ఏదైతే ముఠా కార్మికులను అడ్డా కానించి ఎంఆర్ ఆఫీస్ దాకా ర్యాలీ చేసి ఈ యొక్క తహసీల్దార్ గారికి నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది అర్జీ రూపంలో. ఇప్పటికైనా సరే హమాలీ కార్మికులు కోరుకునే న్యాయమైన కోరికలు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పేసి సిఐటియుగా మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.